జగన్మోహన్ రెడ్డి గారి మీద చిన్న పిల్లలకు కూడా చాలా ప్రేమ అభిమానాలు ఉంటాయి. విమర్శించే వాళ్ళు విమర్శించుకోవచ్చు ఎన్నైనా కానీ, కానీ ఇది వాస్తవం. ఆయన చూడంగానే ఒక ఎమోషన్ అనేది చిన్నపిల్లల దగ్గర నుంచి ఉంటుంది. ఒక ఉదాహరణ, ఇప్పుడు ఎవరైతే ఐప్యాక్ అనండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనండి, ఏదైతే ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో, జగన్మోహన్ రెడ్డి గారు 2012-13 నాడు జైల్లో ఉన్నప్పుడు ఒకసారి జైలు నుంచి బయటకు వచ్చే సమయంలో, చంచల్గూడ జైల్లో నుంచి బయటకు వచ్చే సమయంలో ఒక పిల్లవాడు జగనన్న కోసం నిరీక్షిస్తూ ఉంటాడు, చాలాసేపు ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చే సమయంలో పిల్లవాడికి స్పెషల్గా ఆయన గుర్తుపట్టి ఆ పిల్లవాడు కూడా చెయ్యి ఇట్లా ఊపుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పిల్లవాడికి టాటా చెప్పి ఆ వ్యాన్ ఎక్కుతాడు. మీరు కావాలంటే 2012-13లో ఉంటుంది ఆ వీడియో, V6లో ఉంటుంది నాకు తెలిసి ఇప్పటికీ, ఒకసారి చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు చిన్నపిల్లలతోటి అంత ఎమోషనల్గా ఉండగలరు, చిన్నపిల్లలు కూడా ఆయన మీద అంతే ప్రేమ చూపించగలరు. మొన్న ఎవరైతే ఒక పాపని విజయవాడలో ట్రోల్ చేసినటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళ కుటుంబాలు వాళ్ళ వైపు ఏళ్ళు చూపించుకోండి ముందు. తర్వాత ఈరోజు పులివెందుల్లో కూడా ఒక అద్భుతమైన వీడియో చూడండి. ఒక చిన్న పిల్లోడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం 5 గంటల సేపు పైగా నిరీక్షిస్తూ ఉంటాడు. ఆయన వస్తాడు, చూడాలి, కలవాలి ఐదు అని చెప్పి. ఆ పిల్లవాడు ఏడుస్తా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఏం కావాలి ఏంది ఐదంటే అని ఏడుస్తూ ఉంటాడు. ఒకసారి ఆయన చేయి పట్టుకోగానే ఒక్కసారి ఎమోషనల్ అవుతాడు ఆ పిల్లవాడు కూడా. చూడాలి, నీతో మాట్లాడాలి, నీ చేయి షేక్ హ్యాండ్ కావాలని చెప్పి ఏడుస్తున్నాను అని చెప్పి చెప్పంగానే జగనన్న ఒకసారి సంతోషించి అతను కళ్ళు తుడుస్తాడు. ఒకసారి చూడండి ఆ వీడియో.
ఏమైంది? ఏమైందన్నా? ఏమైందమ్మా?
చెప్పు సార్.
ఏం రామా?
ఏమి తెలియదు సార్, పొద్దున్న నుంచి ఉన్నాడు సార్.
ఆ?
పొద్దున్న నుంచి ఉన్నాడు సార్. పొద్దున్న నుంచి ఉన్నాడు సార్.
ఏ విషయం ఏమన్నదమ్మా? ఆ?
చెప్పులు కూడా లేకుండా వచ్చావు.
చూసారా ఆ వీడియో? ఒక పిల్లవాడు ఏడుస్తా ఏడుస్తూ ఉంటాడు, చాలాసేపు నుంచి ఎదురు చూస్తాను, షేక్ హ్యాండ్ కోసం వచ్చాను ఐదు అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక్కొని వెంటనే కన్నీళ్ళు తుడిచి ఒక ఫోటో దిగుతాడు. ఇట్లా చాలా ఉన్నాయి. అది ఏంటంటే ట్రోల్ చేసేవాళ్ళు ఎన్నైనా ట్రోల్ చేసుకోవచ్చు, కానీ కాకపోతే ప్రేమాభిమానాలు ఎవరు చంపలేరు. ఆయన మీద రోజు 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 ప్రేమ పెరిగేదే. Because ఆయన ఒక ఇన్స్పిరేషన్ అంతే. ఏదైనా కానీ ఎవరు ఎంత ఆయన్ని వ్యతిరేకించినా కూడా అంతకంటే ఎక్కువ ప్రేమాభిమానాలు చూపించే వ్యక్తులు ఆయన పైన ఉన్నారు.